కుజదోషం ఉందనుకోండి, దానికి పరిహారాలు ఉంటాయి. అలాగే శుక్రదోషానికి కూడా ఏమైనా పరిహారాలు ఉంటాయా అండి?
ఉంటాయండి.
ఉమ్.
కుజదోషం అనేది మనకి ఏదైతే ఒక అమ్మాయి జాతకంలో కుజదోషం ఉంది, అబ్బాయి జాతకంలో కూడా కుజదోషం ఉంటే ఎగ్జంప్షన్ అవుతుంది, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది అనుకున్నాం కదా.
ఉమ్.
శుక్రుడు కూడా అంతే.
ఉమ్మ్.
శుక్రుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండి అబ్బాయికి ఉండి అమ్మాయికి కూడా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దాని యొక్క దోషం పోతుంది అంటే అర్థం.
ఉమ్.
అంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. ఇద్దరు సౌమ్యంగా ఉంటారు, ఆహ్లాదకరంగా ఉంటారు, సంతోషంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ బట్ నక్షత్రాల్లో ఉన్నాయా లేదని మనం అనాలిసిస్ చేసుకోవాలి.
ఉమ్మ్.
నక్షత్రాల్లో ఉన్నాయా, శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్నాడా లేదా శుభగ్రహాలతో కలిసి ఉన్నాడా? అమ్మాయికి శుభగ్రహాలతో కలిసి అబ్బాయికి పాపగ్రహాలతో జరిగితే కూడా దాని పరిహారం ఉంది.
ఉమ్మ్.
శుక్రుడు యొక్క దోషం పోవటానికి అధర్వణ వేదంలో చెప్పినట్టుగా భృగుపాశుపతాస్త్ర రుద్రాభిషేకం.
ఉమ్మ్.
దానికి మామూలు సహజంగా శుక్ర జపం చేస్తుంటారు, శుక్రహోమం చేస్తుంటారు. కొంతమంది పాదరస లక్ష్మీ గణపతి ఉంటారు, వాటికి అభిషేకాలు చేపిస్తుంటారు.
ఉమ్.
అలానే భృగుపాశుపతాస్త్ర రుద్రాభిషేకం అని పది శివలింగాలతో అభిషేకం చేస్తారు. అవి కరెక్ట్ పద్ధతిలో జాతకంలో నిజంగా ఉందా లేదా అనేది ఆలోచన చేయాలి, లేకపోతే అవసరం లేదు.
ఉమ్.
కానీ ఉన్నప్పుడు పరిహారం చేసుకొని ముందుకు వెళ్ళాలి.
ఉమ్.
అంటే ఇవన్నీ కూడా మనం చూడాలి, అన్నీ కూడా చూసుకుని అసలు నిజంగా శుక్రదోషం ఉందే, నిజంగా కుజదోషం కంటే ఇంపార్టెంట్ శుక్రదోషమే.
ఉమ్. అవునా అండి?
చాలామందికి తెలియదు, అది కనుమరుగైపోయింది.
ఉమ్.
కొన్ని కొన్ని ఏంటంటే కాలగర్భంలో కలిసిపోతున్నట్టుగా కొన్ని కొన్ని కాలగర్భంలో కలిసిపోతుంటాయి.
ఉమ్.
దేవాలయాలు, మనుషులు, గ్రహాలు రకరకాల కాలగర్భంలో కలిసిపోతుంటాయి.
ఉమ్.
ఆ కాలగర్భంలో కలిసిపోయినట్టుగా కొంతమంది శుక్రుడు కుజుడు హైలైట్ అవుతున్నాడే కానీ
ఉమ్.
శుక్రుడు హైలైట్ కావట్లే.
ఉమ్.
మరి ఆస్ట్రాలజర్స్ తప్పు లేదా ఆ గ్రహం యొక్క తప్పు అన్నట్టుగా ఉంటుంది.
ఉమ్.
కానీ శుక్రుడే కళత్రకారకుడు, వివాహకారకుడు. అది ఆ శుక్రగ్రహాన్ని చూసుకుని ముందుకెళ్తేనే మనకు పర్ఫెక్ట్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయమ్మా.
ఉమ్.